ప్రియ భగవద్బంధువులారా, మానవ జన్మకు ఒక సరి అయిన అర్థం, పరమార్థం ఎప్పుడు అంటే ఈ జన్మను మనకు ప్రసాదించినటువంటి ఏ శక్తి అయితే ఉన్నదో ఆ శక్తిని గురించి మనం తెలుసుకోవటం, మరలా ఆ పరతత్వం వైపు మన ప్రయాణాన్ని కొనసాగించుకుంటూ ఆ పరతత్వంలో మన జీవితాన్ని లీనం చేయటం, ఇవి ప్రతి జీవి కూడా చేయవలసిన పనులు. మరి ఈ పనుల్లో మనల్ని అడ్డుకుంటున్నటువంటిది ఎవరు అన్న ఓ సందేహం మనకి రావచ్చు. మాయా అనేది మనల్ని అడ్డుకుంటోంది. ఈ మాయ ఎటువంటిది అంటే ఏది వాస్తవమో దాన్ని కనపడనీయదు, ఏది అవాస్తవమో దాన్ని మాత్రం చూపిస్తుంది. ఏది మనం చెయ్యాలో అది చెయ్యనివ్వదు, ఏది చెయ్యకూడదో దాన్ని చేయిస్తుంది. ఈ విధంగా ఈ ప్రపంచంలో మనం చెయ్యరానటువంటి పనులను చేస్తూ ఉంటాం, చేయవలసిన పనులని వదిలేస్తూ ఉంటాం. మరి దాని యొక్క ఫలితం అనుభవించేది మళ్ళా ఎవడు? మనమే. ఇప్పుడు మనం మంచి చేసినా చెడు చేసినా రెండిటి ఫలితాలు మనమేగా అనుభవిస్తున్నాం. కనుక మన జీవితంలో మంచి చెడులు అనేవి ఏవైతే ఉన్నాయో ఈ మంచి చెడులు అన్నింటినీ కూడా సంపూర్ణంగా అవగాహన చేసుకొని మంచి దోవలో ముందుకు వెళ్ళటం మానవులుగా మనందరం చేయదగిన పని. అలా చేయలేనాడు ఈ జన్మ వల్ల ప్రయోజనం ఏంటి? ఏదో పుట్టామండి, పెరిగామండి, ఇంత సంపాదించుకున్నామండి, అంత తిన్నామండి, కాసేపు నిద్రపోయామండి, తిరిగామండి, అయిపోయిందా జీవితం? లేదే, ఇది కాదు వాస్తవమైన జీవితం. అలా అని వీటిని పూర్తిగా వదిలేయమని ఎవరేం చెప్పట్లేదు. కానీ వీటితో పాటు ప్రధానమైన విషయము ఆ పరమాత్మని గురించి తెలుసుకోవటం. ఆయన్ని గురించి తెలుసుకోవటానికి నీకు బహు లాభకారిగా, బహు సహాయకారిగా ఉండేటువంటిది అమ్మ lakshmidevi. కనుక ముందు ఆమెను గురించి తెలుసుకోవటం ద్వారా పరమాత్మని సులభంగా నువ్వు చేరుకోగలుగుతావు.
కనుక ఈ విధంగా మనం గమనించి చూస్తే మనందరి జీవితాల్లో ఎంతో పెనవేసుకుపోయినటువంటి ఒక అంశం ఏమిటి అంటే అమ్మను ఆరాధించటం. ఈ పని మనం సక్రమంగా చేయగలిగితే మిగిలినటువంటి పనులన్నీ కూడా మనకు సులభంగా సాధ్యమైపోతాయి. ఆ పనిని మనందరం కూడా చేయాల్సిన అవసరం ఉన్నది. ప్రపంచంలో చూస్తూ ఉంటాం, ఎన్నో తారతమ్యాలు మనకు కనపడుతుంటాయి. అందరికీ కూడాను ఒకే విధమైనటువంటి జీవన విధానం ఉండదు. కొంతమంది దరిద్రులుగా కనపడతారు, కొంతమంది మధ్య వర్గ ఆదాయం కలిగినటువంటి కుటుంబీకులుగా ఉంటారు, కొంతమంది గొప్ప సంపన్నులుగా ఉంటారు, మరి కొంతమంది ఆగర్భ శ్రీమంతులుగా ఉంటారు. ఎందుకండి ఈ తారతమ్యం? అందరినీ సృష్టించిన వాడు భగవంతుడే అంటున్నారు కదా. అందరినీ సృష్టించిన భగవంతుడు అందరినీ ఒకే రకంగా సృష్టించవచ్చు కదా. ఇంకా అప్పుడు ఆయన ఆడుతున్నటువంటి ఈ ఆటలో ఏంది ప్రత్యేకత? ఒక ఫుట్బాల్ మైదానం ఉందనుకోండి. ఆ ఫుట్బాల్ మైదానంలో కొంతమంది క్రీడాకారులు ఉన్నారు. వీళ్ళందరూ ఫుట్బాల్ ఆడగలిగిన సామర్థ్యం. అందరూ ఒకేలాగా ఆడతారా? బాగా ఆడగలిగేవాడిని కెప్టెన్గా పెడతారు. మంచి నైపుణ్యం కలిగేవాడి, మంచిగా బాల్ని పట్టుకోగలిగినటువంటి వాడిని ఎవరినో తీసిపోయి గోల్ కీపర్గా పెడతారు. ఇంకా కొన్ని ప్రత్యేకమైనటువంటి స్థానాలు ఉంటాయి. ఓ షూట్అవుట్ స్థానం కానివ్వండి, ఇంకోటి కానివ్వండి. అక్కడ కొంతమంది ఆడేవాళ్ళని, అంటే దానికి తగిన సామర్థ్యం కలిగిన వాళ్ళని పెట్టుకుంటూ పోతాం. ఇలా కదా ఒక ఆట నడుస్తుంది. మరి ఏమండి అందరూ కెప్టెన్లుగానే ఉండొచ్చు కదా అని మీరంటే, అందరూ కెప్టెన్లు అయితే ఆడేవాడెవడు? వాళ్ళందరి చేత ఆడింపచేసేవాడెవడు? కాబట్టి ఆడింపచేసేవాడు ఒకటే ఉంటాడు, కెప్టెన్ ఒకటే ఉంటాడు. ఆ కెప్టెనే వీళ్ళందరి చేత ఆడిస్తూ ఉంటాడు. ఆ విధంగా మనం గనక గమనించుకున్నామంటే ప్రపంచంలో అందరికీ ఒకే రకమైన శక్తి సామర్థ్యాలు ఇస్తే అసలు ఈ సృష్టి అక్కర్లేదు.